తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్. ఇప్పుడు చూసుకుంటే ఆల్రెడీ టీడీపీ జనసేన పొత్తు ఖరారు అయిపోయింది, అలాగే సీట్ల సర్దుబాటు కూడా అయిపోయింది. మరి బీజేపీతో అయితే చాలా నెలల నుంచి లాగుతూనే ఉన్నారు, సీట్ల సర్దుబాటు జరగట్లేదు, పొత్తులో క్లారిటీ అవ్వట్లేదు. ఈ నెల రోజుల వ్యవధిలో చూసుకుంటే రెండు ఇది రెండోసారి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పిలుపు వచ్చింది ఢిల్లీ నుంచి రమ్మని చెప్పి. మరి ఇప్పటికన్నా సీట్ల సర్దుబాటు జరుగుతుందా, పొత్తులో క్లారిటీ వస్తుందా, అసలు ఎందుకు వెళ్ళినట్టు?
అంటే ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, మీరు ప్రస్తావించినట్టుగానే తెలుగుదేశం జనసేన అలయన్స్గా ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పని ఒక నిర్ణయం జరిగిన నాటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ గురించి ప్రస్తావన వస్తూనే ఉంది.
అవును,
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే స్వయంగా భారతీయ జనతా పార్టీ కూడా మా కూటమిలో జాయిన్ అవుతుందని ఆశిస్తున్నాము అని చెప్పని వారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి బయటకు వచ్చి మీడియా ముఖంగా తెలుగుదేశం జనసేన కలిపి రేపు రాబోతున్న ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయి అని చెప్పనే ఒక విస్పష్ట ప్రకటన చేసినాడే భారతీయ జనతా పార్టీ గురించి ప్రస్తావన చేయడం జరిగింది.
చాలాసార్లు చెప్పడం జరిగింది.
ఆ రోజు నుంచి కూడా ఏంటంటే అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, ఆయన జైల్లో ఉండి తర్వాత బెయిల్ తీసుకొని బయటకు వచ్చి ఆ కోర్టు కండిషన్స్ ఇవన్నీ రిలాక్స్ అయ్యి మళ్ళీ ఆయన పూర్తి స్థాయి రాజకీయ కార్యకలాపాల్లో డే టు డే అఫైర్స్లో ఇన్వాల్వ్ అయిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు ఇదొక కొలిక్కి వస్తుంది అంటే ఒక స్పెసిఫిక్ క్లారిటీ ఎప్పటికి వస్తుంది, తెలుగుదేశం జనసేన కూటమి ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతున్నారు, భారతీయ జనతా పార్టీ జాయిన్ అవుతుందా లేదా, ఇట్లాంటి రకరకాల చర్చలు జరుగుతున్నది వాస్తవమే.
అవును
వాస్తవంగా ఇక్కడ గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకు ముందుగానే తెలంగాణ ఎన్నికలకి పూర్వం ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని అమిత్ షా గారు, నడ్డా గారు ఢిల్లీ పిలవటం జరిగింది. ఆ రోజు జరిగిన చర్చ సారాంశం ఏంటి అనేది ఉభయ పక్షాల నుంచి ఎటువంటి ప్రకటన రాల. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మీడియాకు తెలియలేదు, అలాగే భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కూడా ఆ సమావేశం సారాంశం ఏంటి, అవుట్పుట్ ఏంటి అనేది అదొక మిలియన్ డాలర్ క్వశ్చన్గానే మిగిలిపోయింది. అంటే ఈయన్ని వాళ్ళు ఎందుకు రమ్మన్నారు, ఈయన వాళ్ళతో ఏం చర్చించారు, బహుశా తెలంగాణ ఎన్నికల్లో కలిసి పోటీ చేద్దామని ఏమన్నా ప్రతిపాదించారా, దానికి చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారా తెలపలేదా, ఇటువంటి రకరకాల చర్చలు ప్రజల్లో స్పెక్యులేట్ అయినాయి తప్ప అధికారికంగా ఇరుపక్షాల నుంచి ఎటువంటి సమాచారం ఇవ్వాల.
అవును
ఈలోగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు కావటం, అరెస్టు కావటం, ఆ తర్వాత తెలంగాణ ఎన్నికల నోటిఫికేషన్ రావటం జరిగింది. వాస్తవంగా అందరూ ఆశించింది ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఒక స్టాండ్ తీసుకుంటుంది, ఈ ఎన్నికల్లో తను పోటీ చేయటమా పోటీ చేయకున్నా ఎవరికి మద్దతు తెలపటం అనేది ఒక పర్టికులర్గా అంటే ఒక స్పెసిఫిక్ స్టాండ్ తీసుకుంటుందని చెప్పని అందరు ఆశించారు. కానీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు నేపథ్యంలో వారు జైల్లో ఉన్న సందర్భంగా తెలంగాణ ఎన్నికల రంగం నుంచి తప్పుకోవాలి అని చెప్పని ఒక నిర్ణయానికి రావడం జరిగింది.
ఓకే.
అలాగే అధికారికంగా తెలుగుదేశం పార్టీ ఏ ఒక్క పార్టీకి మద్దతు తెలుపుతా కానీ వ్యతిరేకిస్తూ కానీ ఒక నిర్ణయం చేయలే. ఆ తర్వాత తెలంగాణలో ఏం జరిగింది ఏంటనేది మనకందరికీ స్పష్టత ఉంది. తర్వాత మళ్ళీ రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారిని ఫిబ్రవరి నెలలో మరొకసారి పిలవడం జరిగింది ఢిల్లీకి. ఆ పిలిచిన సందర్భంగా అక్కడ వచ్చిన చర్చల సారాంశాన్ని మాత్రం అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి అయితే తెలియజేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ శ్రేణులకి కన్వే చేయటం, వాళ్ళ ద్వారా మీడియాలో రిపోర్ట్ అయింది. ఎన్డీఏలో జాయిన్ కమ్మని చెప్పని అమిత్ షా గారు స్వయంగా ఆహ్వానించారు.
అవును.
నరేంద్ర మోడీ గారు ఈ ప్రతిపాదన మీకు చెప్పమన్నారు, వారే మీకు కన్వే చేయమన్నారు అని చెప్పని, అంటే నరేంద్ర మోడీ గారే స్వయంగా ఆహ్వానించినట్టుగా అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారు కన్వే చేయటం, చంద్రబాబు నాయుడు గారు కూడా మేము కూడా విదిన్ the party ఇంటర్నల్గా మాట్లాడుకొని మీకు చెప్తాము అని చెప్పని వచ్చినట్టుగా, ఇప్పుడున్న పర్టికులర్ అంటే ఇప్పుడున్న పరిస్థితులు పరిణామాల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీతోటి అలయన్స్ పార్ట్నర్గా కొనసాగటమే ఉత్తమమేమో. అంటే ఎందుకు రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనా తీరు, రాష్ట్రంలో ఎన్నికలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హ్యాండిల్ చేస్తున్న తీరు, ఇక్కడ అధికార వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అవకాశాలను దెబ్బతీయాలి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ప్రభుత్వ హయాంలో జరిగిన తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, కుప్పం మున్సిపాలిటీ ఎన్నికలు లాంటి ఎన్నికల్లో అధికార పార్టీ ఎంచుకున్న విధానాలు, ఇవన్నీ మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న సందర్భంలో రాబోతున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు పారదర్శకంగా జరగాలి అని అంటే మనకి నూటికి నూరు పాళ్ళు వ్యవస్థలు ఇక్కడ ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నిక జరిపించడానికి కావాల్సిన భూమిక సిద్ధం చేయాల్సిన బాధ్యత ఉంది.
ఓకే.
అటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వ అండదండలు మనకు అవసరం. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంటున్న విధానాన్ని కట్టడి చేయాలి అని అంటే అది సాధ్యం కాదు అని ఇంటర్నల్గా వాళ్ళ పార్టీలో చాలా చర్చ జరిగింది.
ఓకే.
ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఈ రోజు దాకా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విషయాలు అండదండలు అందిస్తూ ఉంది.
అవును.
విశాఖపట్నం స్టీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి తప్పుని కాపాడుతూనే ఉంది.
అవును.
ఆయన ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి అప్పులు తెస్తున్నా కూడా సహకరిస్తూనే ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి తప్పుని కట్టడి చేయగలిగే అధికారము వ్యవస్థల చేతిలో ఉండి కూడా ఆయన అడుగున ప్రయత్నం చేయలేదు. ఇటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ తోటి అలయన్స్ అంటే రేపటి రోజున మనం ప్రజలకి సంజాయిషి ఇచ్చుకోలేమని చెప్పని కూడా తెలుగుదేశం శ్రేణుల్లో చాలా విస్తృతంగా చర్చ జరిగింది అనేది వాస్తవం. అదే సందర్భంలో ఏంటి, ఇవాళ తెలుగుదేశం జనసేన అలయన్స్గా పోటీ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకున్న సందర్భంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం కోసం ఈ రెండు పార్టీలు కలిపి సమిష్టిగా పోటీ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఆ రెండు పార్టీలకి ఒక కన్సాలిడేటెడ్ ఓటు బ్యాంక్ ఉంది. రేపు ప్రాపర్గా ఓటు ట్రాన్స్ఫర్ అంటూ జరిగితే అది ఇరు పార్టీలకి విన్ విన్ సిచ్యుయేషన్లో ఉపయోగకారిగా ఉపయోగ ఉంటుంది. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీని మనం పరిగణలోకి తీసుకుంటే గత నాలుగైదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నుంచి ఈ రోజు దాకా స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, లేదు తిరుపతి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కానీ, తర్వాత జరిగిన బద్వేలు ఆత్మకూరు అసెంబ్లీ ఉప ఎన్నికల సందర్భంగా కానీ భారతీయ జనతా పార్టీకి పోలైన ఓట్ల సరళిని గమనించుకుంటే భారతీయ జనతా పార్టీకి పెద్దగా ఓటు స్టేక్ లేదనేది వాస్తవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అవును.
సో ఓటు స్టేక్ ట్రా ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల భారతీయ జనతా పార్టీ వల్ల అడిషనల్గా లాభం కలిగేదంటూ ఏం లేదు.
అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, వాళ్ళ చేతిలో అధిక వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల అండదండలు అవసరం అనే ఏకైక కారణంతో భారతీయ జనతా పార్టీతోటి పొత్తు దిశగా తెలుగుదేశం పార్టీ ఆలోచన చేసినా, జనసేన పార్టీ ఆలోచన చేసినా, రేపటి రోజున ఒకవేళ అధికారం చేజిక్కినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సృష్టించిన ఆర్థిక సంక్షోభ నేపథ్యంలో రాజధాని నిర్మాణం అలాగే ఉంది, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఉన్నాయి, ఇప్పటికీ పారిశ్రామిక పెట్టుబడులు రప్పించుకోవడంలో వెనకబడి ఉన్నారు.
అవును.
పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా చూసుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లో అధిగతిలో అధోగతిలో ఉన్నాం. ఇటువంటి సందర్భంలో రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిలో పెట్టాలి అన్నా, మళ్ళీ రాష్ట్ర యువతలో వలసలు లేని ఉపాధి కల్పిస్తాము అనే ఒక భరోసా నింపాలి అన్నా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మళ్ళీ కేంద్రంలో వచ్చే సూచన కనిపిస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రతిపాదనని కాదనలేని పరిస్థితి వాళ్ళు ఈ రెండు పార్టీలకి ఉత్పన్నమైంది.
కానీ బీజేపీ పొత్తులో కాదు సింగిల్గానే వస్తుంది అని చెప్పేసి కొంత వార్తలు కూడా వస్తున్నాయి, అది ఎంతవరకు నిజమంటారు?
అంటే ఒకటి వాస్తవం, ఇవాళ సోషల్ మీడియాలోనో లేదు బయట స్పెక్యులేట్ అయ్యే వార్తలకి వాస్తవ పరిస్థితికి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అంటే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ మధ్య అధికారికంగా ఎవరెన్ని స్థానాల్లో పోటీ చేయబోతున్నారు అనేది ఒక స్పష్టతతో కూడిన సమాచారం బయటకు వచ్చే వరకు కూడా రకరకాల స్పెక్యులేషన్స్ నడిచినాయి. అరవై సీట్లు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతున్నారు అని చెప్పని, తెలుగుదేశం పార్టీ నూట పదిహేను స్థానాల్లో పోటీ చేయబోతుందని, లేదు లేదు నలభై స్థానాల్లో జనసేన పోటీ చేయబోతుందని, ఇట్లా ఎవరికి తోచినట్టు వాళ్ళు సోషల్ మీడియాలో స్పెక్యులేట్ చేశారు.
అవును.
కానీ వాస్తవ పరిస్థితి ఏంటనేది అధికారికంగా ఇరు పార్టీల అధ్యక్షులు ప్రకటించిన తర్వాత తేలిపోయింది కదా.
అవును.
అలాగే ఇప్పుడు కూడా ఏంటంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మమ్మల్ని అంటే ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల అంటే ఎవరెవరు పోటీ చేయడానికి ఉత్సాహంతో ఉన్నారనేది ఒక లిస్ట్ అవుట్ చేయమన్నారు. కానీ పొత్తులకు సంబంధించి నిర్ణయాధికారం మా జాతీయ నాయకత్వం చూసుకుంటుంది.
ఓకే.
ఇక్కడ మేము ఏ ఎక్సర్సైజ్ చేసినా మా జాతీయ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము అని చెప్పని స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు రిపీట్ టైం అండ్ అగైన్ చెప్తానే ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్కడ సస్పెన్షన్లకు పోలా, మేము ఇక్కడే మాదే నిర్ణయాధికారం, మేము మొత్తం పోటీ చేయబోతున్నామని కానీ, లేదు మేము పలానా పార్టీతోటి అలయన్స్లో కొనసాగబోతున్నామని చెప్పని కానీ ఎటువంటి నిర్ణయాధికారం మాకు లేదనే చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి దాంట్లో ఏం డౌట్ లేదు. ఇవాళ ultimate decision maker Delhi.
Okay.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారు.
అవును.
రేపటి రోజున ఎన్డీఏ కూటమి సమావేశం ఉంది అని చెప్పని చెప్తున్నారు.
అవును.
బహుశా ఈ ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ మరొకసారి ఎంట్రీ. ఎందుకంటే రెండు వేల నాలుగుకు ముందు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు అధికారంలో కొనసాగిన ఎన్డీఏ వన్, ఆ ఎన్డీఏ వన్కి ఎన్డీఏకి కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారే కొనసాగున్నారు. అంటే ఫస్ట్ ఎన్డీఏ ఫామ్ అయ్యి అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మొట్టమొదటగా ఈ దేశంలోనే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన రోజు అందులో ఎన్డీఏలో అతిపెద్ద పార్టీగా ఇరవై తొమ్మిది స్థానాలతో తెలుగుదేశం పార్టీ కొనసాగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొనసాగిన ఈ సెకండ్ ఫేజ్ ఆఫ్ ఎన్డీఏలో అందులో కూడా రెండు వేల పద్దెనిమిది వరకు తెలుగుదేశం ఎన్డీఏలో అంతర్భాగంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా అధికార భాగస్వామిగా కొనసాగింది. అట్లాగే రాష్ట్రంలో కొనసాగున్న తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ అధికార భాగస్వామిగా కొనసాగుంది. ఇటువంటి సందర్భంలో రెండు వేల పద్దెనిమిది తర్వాత రాష్ట్ర విభజన చట్ట అంశాల ప్రాతిపదికగా ఈ రెండు పార్టీల మధ్య విభేదాలు పొడచూపింది వాస్తవం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి వాళ్ళు విడివిడిగా పోటీ చేసింది వాస్తవం. కానీ మరొకసారి దక్షిణాదిలో ఎన్డీఏని బలపరచుకోవాలని చెప్పని భావిస్తున్న భారతీయ జనతా పార్టీ, ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా అంటే ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే తెలుగుదేశం జనసేనకి వీళ్ళ కంపల్షన్స్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటానికి వ్యవస్థల అండదండలు అవసరం అని చెప్పని వీళ్ళ కంపల్షన్స్ వీళ్ళకి ఎట్లా ఉన్నాయో భారతీయ జనతా పార్టీ కూడా తన కంపల్షన్స్ తనకున్నాయి. ఎందుకంటే ఇక్కడ రీసెంట్గా చూసాం మనం, దక్షిణాదిలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది, ఎంత ప్ర ప్రపోర్షన్ ఆఫ్ ట్యాక్స్ మా నుంచి సెంట్రల్ పూల్కి వెళ్తుందో అదే ప్రపోర్షన్లో మాకు రాష్ట్రాలకు గ్రాంట్లు రావట్లేదు. కానీ వేరాజ్ ఉత్తరాది రాష్ట్రాలకు వచ్చేటప్పటికి వాళ్ళు కంట్రిబ్యూషన్ కన్నా కూడా చాలా ఎక్కువగా గ్రాంట్స్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఉత్తరాది రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ విషయంలో దక్షిణాది రాష్ట్రాన్ని డిస్క్రిమినేట్ చేస్తుంది. ఇదే వివక్ష కనుక కొనసాగిన పక్షంలో ఏదో ఒక రోజు దక్షిణ భారతదేశం విడివడి సపరేట్ దేశంగా ఎంచుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అని చెప్పని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ గారి బ్రదరు కర్ణా కాంగ్రెస్ ఎంపీ వారు ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. సిద్ధరామయ్య గారు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి హోదాలో వారు అంటే కర్ణాటక ప్రభుత్వం తరపున ఢిల్లీలో ధర్నా చేయడం జరిగింది. మన పినరాయి విజయన్ గారు కేరళ చీఫ్ మినిస్టరు, ఆయన ఇదే డిమాండ్ తోటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయడం జరిగింది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా కేంద్ర ప్రభుత్వం పట్ల నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఇక్కడ దక్షిణాదిలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రదర్శిస్తున్న వివక్ష అనే ప్రాతిపదికగా దక్షిణాదిలో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం ముమ్మరం అవటం మొదలైందో, పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇది సరైన సందేశం కాదు అని చెప్పిన భావంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దక్షిణాది నుంచి ఒక బలమైన పార్టీ, ఒక సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వంటి వ్యక్తిని ఎన్డీఏలో జాయిన్ చేసుకున్నప్పుడు ఇటువంటి డిమాండ్ను కొంతవరకు న్యూట్రలైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, కొంత పాజిటివ్ సైన్ పంపించడానికి వీలవుతుంది. ఎన్డీఏ అనేది దక్షిణాది పట్ల వివక్ష ప్రదర్శించే కూటమి కాదు అన్న సంకేతం పంపించడానికి వీలొద్దన్న ఉద్దేశంతో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారు. ఇక్కడ ఇద్దరికి విన్ విన్ సిచ్యుయేషను, ఇద్దరు అవసరాల ప్రాతిపదికగానే.
అవును.
కాబట్టి రేపటి రోజున ఈ వాళ్ళ రాత్రి తొమ్మిది గంటలకి అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య చర్చలు జరగబోతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. నేను అనుకోవటం ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ తిరిగి పునః పునఃప్రవేశం అనేది ఇక లాంఛనమే, అధికారిక ప్రకటన మాత్రమే బాకీ అనుకుంటున్నా. ఖచ్చితంగా ఇవాళ రాత్రికో రేపో ఆ అధికారికమైన ప్రకటన రావడం తథ్యమనే భావిస్తున్నాను నేను.
మరి చూడాలి సార్, ఇప్పటికన్నా పొత్తుల విషయంలో క్లారిటీ వస్తుందో లేదో, సీట్ల సర్దుబాటు జరుగుతుందో లేదో అనేది. Thank you so much sir.